Hi, welcome to Aarush Eduzone. మరి AP High Court అదేవిధంగా డిఎస్సికి ఉపయోగపడే విధంగా జీకే అతి ముఖ్యమైనటువంటి ప్రశ్నలతో మనం ప్రతిరోజు క్లాస్ చేస్తున్నాం. అందులో భాగంగా భారతదేశ సాంస్కృతిక నృత్యాలు ఏవైతే ఉన్నాయో మనకి నృత్యాలకు సంబంధించినటువంటి ఇండియన్ డ్యాన్స్ ఫామ్స్కి సంబంధించి అతి ముఖ్యమైనటువంటి ప్రశ్నలతో మరొక క్లాస్ ఆల్రెడీ పార్ట్ 1 చేసామండి. ఇప్పుడు పార్ట్ 2 అయితే చేస్తున్నాం. ఈ క్వశ్చన్స్ చాలా చాలా ఇంపార్టెంట్. ఇట్లాంటి క్వశ్చన్స్ మీకు ఎక్కడ దొరికేటువంటి అవకాశం లేదు. అంత శ్రమపడి ఈ ప్రశ్నలు మరి ఎక్స్ప్లెనేషన్ మనం తయారు చేసాం కాబట్టి ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి. ఖచ్చితంగా ఈ ప్రశ్నలు మీకు ఉపయోగపడతాయి. మరి క్లాస్లోకి వెళ్లే ముందు Aarush Eduzone app download చేసుకోండి. ప్రతిరోజు కూడా ఏపీ హైకోర్టుకి సంబంధించి ఫ్రీ లైవ్ క్లాసెస్ కండక్ట్ చేస్తున్నాం. దాంతోపాటుగా మనకి the best bit bank కేవలం 200 రూపీస్కి, the best test series 250 రూపీస్కి, the best course 500 రూపీస్కి మనం హైకోర్టుకి సంబంధించి అందిస్తున్నాం. కాబట్టి ఫ్రీ క్లాసెస్ కోసం లేదంటే మీరు ఈ కంటెంట్ కోసం అయినా సరే మన యాప్ని ఖచ్చితంగా డౌన్లోడ్ చేసుకోండి. మెంటార్షిప్ ప్రోగ్రాంలో జాయిన్ అవ్వాలని ఆసక్తి ఉంటే మాత్రం డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. సో మరి ఇప్పుడు భారతదేశానికి సంబంధించిన శాస్త్రీయ నృత్యాలకు సంబంధించి అతి ముఖ్యమైనటువంటి ప్రశ్నల క్లాస్లో భాగంగా మరి ఫస్ట్ క్వశ్చన్ అయితే మనం చూద్దామండి. భారతీయ శాస్త్రీయ నృత్యాలకు సంబంధించి మార్గదర్శకంగా నిలిచేటువంటి గ్రంథం ఏది? ఏ గ్రంథము మనకి మార్గదర్శకంగా నిలుస్తుంది అనేటువంటిది క్వశ్చన్ అనమాట. మరి ఇక్కడ మహాభారతం, నాట్యశాస్త్రం, వేదాలు మరియు రామాయణం అనేటువంటి ఆప్షన్స్ అయితే ఇచ్చారు. నేను ఇక్కడ 15 ఎంసీక్యూస్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఈ క్లాస్లో. మరి నేను ఆన్సర్ చెప్పకముందే మీరు గెస్ చేసి అవుట్ ఆఫ్ 15కి మీ స్కోర్ ఎంత అనేటువంటిది కింద ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. సో మరి ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ చూసుకుంటే మనకి ఆప్షన్ బి నాట్యశాస్త్రం అనేటువంటిది సరైనటువంటి ఆన్సర్ అవుతుంది. ఇది భరత ముని చేత రచించబడినటువంటి నాట్యశాస్త్రం. మరి భారతదేశంలో ఉన్నటువంటి అన్ని నృత్యాలకు కూడా శాస్త్రీయ నృత్యాలకు, ముఖ్యంగా శాస్త్రీయ నృత్యాలకు ఒక మూలాధారంగా ఇది నిలిచిందనమాట. మరి వివరాలు చూసినట్లయితే మరి నాట్యశాస్త్రానికి భారతీయ నాట్య కళకు ఏదైతే నాట్యశాస్త్రం అనేటువంటి గ్రంథం అనేటువంటిది ఒక మూలాధారంగా పరిగణించబడుతుంది. ఇది రచించింది ఆల్రెడీ చెప్పుకున్నాం మనం, భరతముని ఇది రచించడం అయితే జరిగిందనమాట. శాస్త్రీయ నృత్యం యొక్క అంగాలు, హావభావాలు మొత్తం క్లియర్గా ఇందులో వివరించబడింది. నాట్యంతో పాటు సంగీతం, సంగీతానికి తగ్గట్టుగా నాట్యం, అదేవిధంగా నృత్యం చేసేటప్పుడు ఏ విధమైనటువంటి నియమ నిబంధనలు పాటించాలి అనేటువంటి అంశాలన్నీ కూడా కూలంకుషంగా మన ఇండియన్ డ్యాన్స్ ఫామ్స్కి సంబంధించినటువంటి ఒక మనకు బేసిక్ అంటే ఒక మూలాధారంగా ఈ బుక్ అయితే నిలవడం జరిగింది నాట్యశాస్త్రము. ఇది రచించినది భరతముని, గుర్తుపెట్టుకోండి. ఇక మరొక ముఖ్యమైనటువంటి క్వశ్చన్ చూసినట్లయితే అగ్ని నృత్యం అని పేరు పొందినటువంటి శాస్త్రీయ నృత్యం ఏంటి? మరి అగ్ని నృత్యం అని పేరు పొందినటువంటి శాస్త్రీయ నృత్యం కథకళి, ఒడిస్సీ, భరతనాట్యం మరియు మోహిని అట్టాం అనేటువంటి నాలుగిట్లో ఒక నృత్యానికి అగ్ని నృత్యం అని కూడా పేరుంది. ఆ రెండు వాటిని ఐడెంటిఫై చేయండి. మరి కరెక్ట్ ఆన్సర్ ఇక్కడ చూసినట్లయితే భరతనాట్యం, ఆప్షన్ సి భరతనాట్యం. భరతనాట్యంలో 2 కైండ్ ఆఫ్ డాన్స్ ఫామ్స్ ఉంటాయండి. ఒకటి లాస్యం, అంటే లాస్యం అంటే చాలా సౌమ్యంగా, స్మూత్గా, హావభావాలతో ప్లెజెంట్గా దేవుడిని పూజిస్తూ చేసేటువంటి ఒక నృత్యం. అదేవిధంగా రౌద్రం అనేటువంటి మరొక టైప్ ఆఫ్ ఉంటుంది. ఇది శివుడి తాండవానికి ఈక్వల్గా ఉంటుందన్నమాట. అంటే చాలా రౌద్ర రూపంతో మనకు చేసేటువంటి నృత్యం ఇది రెండో, అంటే ఫెరోషియస్ డ్యాన్స్ అనమాట. ఇందులో భంగిమలన్నీ కూడా అగ్నితో ఈక్వల్గా ఉంటాయి, అంత ఫెరోషియస్గా ఉంటాయి కాబట్టి ఈ నృత్యానికి మనకు అగ్ని నృత్యం అని పేరుంది. మరి వివరాలు చూసినట్లయితే మనకి మరి భరతనాట్యం తమిళనాడుకు చెందినటువంటి ముఖ్యమైనటువంటి కళ. ఇందులో శివుడు తాండవాన్ని ఈ భరతనాట్యంలో ఒక అంగం మనకి ప్రతిబింబిస్తుంది అనమాట. ఇందులో జరిగేటువంటి శరీర కదలికలన్నీ కూడా అగ్నిలాగా మనకి కనబడుతూ ఉంటాయి అనమాట. అందుకే దీనిని అగ్ని నృత్యం అంటారు. అంటే భరతనాట్యం మొత్తం అట్లనే ఉంటుందంటే కాదు. భరతనాట్యంలో రెండు ఉంటాయి, ఒకటి లాస్య, రెండు తాండవ. లాస్య అనేటువంటిది సౌమ్యత్వంతో కూడినటువంటి డ్యాన్స్, తాండవం అనేటువంటిది రౌద్రంతో కూడినటువంటి డ్యాన్స్. ఈ యొక్క తాండవ భరతనాట్యం ఏదైతే ఉందో అందులో ఉన్నటువంటి భంగిమలన్నీ కూడా అగ్నితో సమానంగా ఉంటాయి కాబట్టి దీన్ని అగ్ని నృత్యం అని పిలుస్తారనమాట. ఓకేనా? ఇక మరొక ముఖ్యమైనటువంటి క్వశ్చన్ చూస్తే భరతనాట్య ప్రదర్శనలో భాగమైనటువంటి ఒక ప్రధానమైనటువంటి అంకాన్ని ఇక్కడ గుర్తించండి అన్నాడు. మండుక్ శబ్దం, తరంగం, అలారిప్పు, జలఛత్ర నృత్యం. మరి వీటిలో భరతనాట్యానికి సంబంధించిన ముఖ్యమైనటువంటి అంశం ఇందులో ఏముంది అనేటువంటి క్వశ్చన్. మరి ఆన్సర్ అయితే చూడండి. ఆన్సర్ చూసినట్లయితే అలారిప్పు అనేటువంటిది కరెక్ట్ ఆన్సర్. అలారిప్పు అంటే ఏంటంటే మనం జనరల్గా ఏ జిమ్లోనే ఎక్సర్సైజెస్కి వెళ్ళినప్పుడు మనతో వార్మప్ చేయిస్తుంటారు. ఎందుకంటే బాడీలో ఒక వేడిని జనరేట్ చేసి ఆ ఎక్సర్సైజెస్కి అనుగుణంగా బాడీని సిద్ధపరచడం కోసం. అదే మరి వితౌట్ వార్మప్ మనం మనకి ఎక్సర్సైజ్కి వెళ్ళినట్లయితే ఏమవుతుంది? వితౌట్ వార్మప్ మనకి బాడీ డ్యామేజ్ అవుతుంది. అట్లాగే ఇక్కడ ఈ భరతనాట్యంకి ప్రదర్శనకు ముందు, భరతనాట్యాన్ని నేర్చుకునే ముందు శరీరంలో వేడి పుట్టించి శరీరాన్ని భరతనాట్యానికి అనుగుణంగా ముందుగా సిద్ధం చేసేటువంటి ప్రక్రియ భరతనాట్యంలో అలారిప్పు అనేటువంటిది అనమాట. మరి ఇక్కడ అలారిప్పు అంటే శరీరంలో ఒక మృదువుగా వేడిని కలిగించడం కోసం చేస్తారనమాట. దీనివల్ల దీన్ని ప్రారంభ నృత్యంగా వ్యవహరిస్తారు. అంటే భరతనాట్యానికి వెళ్లే ముందు అలారిప్పు చేయాలి, ఎక్సర్సైజ్కి వెళ్లే ముందు వార్మప్ చేసేటట్టు అనమాట. సో ఇది భక్తి భావాన్ని చేయడంలో అంటే అలారిప్పు అనేటువంటిది భక్తి భావానికి సంబంధించినటువంటి అంశాలు కూడా అందులో మేళవించారనమాట. కాబట్టి అలారిప్పు అనేటువంటిది సరైనటువంటి ఆన్సర్ అవుతుంది. ఇక కూచిపూడి నృత్యం, మరి ఆంధ్రప్రదేశ్కి చెందినటువంటి కూచిపూడి శాస్త్రీయ నృత్యం ఏదైతే ఉందో ఈ కూచిపూడి శాస్త్రీయ నృత్యానికి ఆ మూల పేరు ఎలా వచ్చింది? ఇది చాలా ఈజీ అనుకోవచ్చు ఇప్పటి వరకు ఇచ్చిన క్వశ్చన్స్లో. మరి కరెక్ట్ ఆన్సర్ చూస్తే ఒక ప్రసిద్ధి నర్తకి పేరా కూచిపూడి అంటే, లేదా ఆంధ్రప్రదేశ్లో ఒక గ్రామమా, దక్షిణ భారతదేశానికి సంబంధించిన దేవత, ప్రాచీన సాంస్కృతిక గ్రంథము, మరి వీటిలో ఏది అని చూసుకుంటే ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ మనకి ఆంధ్రప్రదేశ్లో ఒక గ్రామం, కృష్ణా జిల్లాలో చెందినటువంటి ఆంధ్రప్రదేశ్లో ఒక గ్రామం అండి. మరి ఇది 17వ శతాబ్దానికి చెందినటువంటి కూచిపూడి నృత్యం అనేటువంటిది కృష్ణా జిల్లా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక గ్రామంలో కూచిపూడి అనేటువంటి గ్రామంలో ఇది పుట్టింది కాబట్టి దీన్ని ఆ పేరు అనేటువంటిది రావడం అయితే జరిగింది. నాట్యం, నాటకం రెండు మేళవింపుగా ప్రారంభంలో పురుషులు మాత్రమే స్త్రీల వేషధారణతో చేసేటువంటి నృత్యంగా ఇది అప్పట్లో పేరు పొందిందనమాట. ఓకే, నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే మణిప్రహళం అనేటువంటి భాషలో ప్రదర్శించేటువంటి నృత్య రూపకం ఏంటి? మణిప్రహళం అనేటువంటి భాష, ముందు మణిప్రహళం అనేటువంటి భాష ఏంటి అని చూసుకోవాలి ఫస్ట్. మణిప్రహళం అనేటువంటి భాష ఏ నృత్యంలో ప్రదర్శిస్తున్నారు? భరతనాట్యమా, కూచిపూడియా, కథకళియా, మోహిని అట్టమా? మరి ఏంటి కరెక్ట్ ఆన్సర్ అని చూసుకున్నట్లయితే ఇక్కడ భరతనాట్యము అంటే మనకి ఇక్కడ మణిప్రహళం అనేటువంటి భాష కనుక చూసుకుంటే మలయాళం ప్లస్ సంస్కృతం, మలయాళం ప్లస్ సంస్కృతం, ఈ రెండు భాషల యొక్క కలయికతో మనకి ఈ మణిప్రహళం అనేటువంటి భాష ఏర్పడింది అనమాట. సో మరి ఈ మణిప్రహళం మనకి మలయాళంకి సంబంధించి ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి కథకళి అనేటువంటిది కరెక్ట్ ఆన్సర్ అనమాట. అంటే కథకళిలో ఈ నృత్యం అనేటువంటిది ఈ భాష అనేటువంటిది ఉపయోగిస్తారు. ఎందుకని మలయాళం అని చెప్పుకున్నాం కదా, మలయాళం కేరళ రాష్ట్రానికి చెందింది కాబట్టి కథకళి నృత్య రూపం కేరళ రాష్ట్రానికి చెందింది. ఇది కథకళిలో నృత్యంతో పాటు హావభావాలకు, నటనకు ప్రాధాన్యత ఇస్తారు. మరి మణిప్రహళం అనేటువంటి భాషని ఇక్కడ ఉపయోగిస్తారు. అది మలయాళం మరియు సంస్కృతం కలిసినటువంటి ఒక మిశ్రమమైనటువంటి లాంగ్వేజ్ అన్నమాట. సో ఇది మణిప్రహళం భాషను ఉపయోగించేటువంటి లాంగ్వేజ్ నృత్యం ఏమిటి అంటే కథకళి. ఓకేనా? ఇక నెక్స్ట్ క్వశ్చన్ చూసినట్లయితే 20వ శతాబ్దం ప్రారంభంలో అంటే మోడర్న్ టైంలో భరతనాట్యానికి ప్రాధాన్యత తీసుకొచ్చిన వారు వీరిలో ఎవరు? మరి 20వ శతాబ్ద ప్రారంభంలో భరతనాట్యానికి అత్యంత ప్రాధాన్యత తీసుకొచ్చిన వారు ఇక్కడ ఇచ్చినటువంటి ఆప్షన్స్ కనుక చూసినట్లయితే మీకు కృష్ణయ్యర్, రుక్మిణీదేవి అరుండల్, లక్ష్మీనారాయణ స్వామి, యామిని కృష్ణమూర్తి అన్నారు. సో మరి కరెక్ట్ ఆన్సర్ మనకి రుక్మిణీదేవి అరుండల్. ఈమె భరతనాట్యంలో అత్యంత కీలక పాత్ర పోషించి 20వ శతాబ్దంలో అత్యంత ప్రాచుర్యాన్ని ఈమె తీసుకొచ్చారు కాబట్టి భారత ప్రభుత్వం చేత అనేక అవార్డులు, బహుమతులు అనేటువంటిది ఈమె పొందడం అయితే జరిగింది. సో మరి ఇక నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. కూచిపూడి నృత్యంలో భాగంగా ముఖ్యంగా ఈ క్వశ్చన్ మిస్టేక్ ఉందండి, అందుకే. ఇక నెక్స్ట్ క్వశ్చన్ చూస్తే కథకళిలో మన కథకళి డ్యాన్స్ చూస్తే కేరళలో ఇట్లా మనకు పెట్టుకొని ఇక్కడ డ్యాన్స్ వేస్తూ ఉంటారనమాట. వీరు డిఫరెంట్ కైండ్ ఆఫ్ కాస్ట్యూమ్స్ అని వేసుకొని అందులో ఇలా పెట్టుకొని వేసుకునే వాళ్ళకి ఒక్కొక్కరికి ఒక్కొక్క కలర్ అనేటువంటిది ఉంటుందన్నమాట. మనకి కథకళి చూడాలంటే ఐశ్వర్యరాయ్ సాంగ్లో మనకి ఉంటుందన్నమాట. ఆ సాంగ్లో మీరు చూస్తే ఐశ్వర్యరాయ్ పక్కన ఇద్దరు కథకళి ఆ కళాకారులు డ్యాన్స్ చేస్తూ ఉంటారు. ఆ మూవీ ఏంటో తెలిస్తే కింద కామెంట్ చేయండి. ఓకే, సో మరి ఇక్కడ కథకళిలో ఒక్కొక్క డాన్సర్ వేరియస్ కలర్స్ మనకి మొహానికి రాసుకుంటారనమాట. ఆ మొహానికి రాసుకునే కలర్స్కు ఒక్కొక్క రంగు ఒక్కొక్క అంశాన్ని తెలియజేస్తుంది. ఒకవేళ కథకళి కళాకారుడు మొహానికి గనక ఆకుపచ్చ రంగు గనక పూసుకుని ఉంటే ఆ యొక్క క్యారెక్టర్ ఏమిటి?
మరి బ్లాక్ పూసుకున్నట్లయితే మనకు నెగిటివ్ని, రెడ్ని పూసుకున్నట్లయితే రావణుడు అలా చూపిస్తుంది అనమాట. మరి పచ్చ రంగు పూసుకుంటే ఏమిటి అంటే మరి గొప్పతనం మరియు దైవత్వం ఉండేటువంటి క్యారెక్టర్స్ ఎవరైతే ప్లే చేస్తారో కథకళిలో వాళ్ళు ఆకుపచ్చ రంగుని మొహానికి రాసుకుంటారు, ఆకుపచ్చ రంగు రాసుకుంటారు అనమాట. సో ఇది కరెక్ట్ ఆన్సర్. ఇక లాస్య భావన అనేటువంటిది ఉండేటువంటి ఉండేటువంటి డ్యాన్స్ ఫామ్ ఇక్కడ ఏంటి అనేటువంటిది క్వశ్చన్ అనమాట. లాస్య భావన అంటే సౌందర్యము, సొగసు. మరి కరెక్ట్ ఆన్సర్ చూసుకుంటే మోహిని అట్టం అండి. మోహిని అట్టం కేరళకి చెందినటువంటి ఒక శాస్త్రీయ నృత్యం. ఇక్కడ లాస్య భావన ఉంటుంది, స్త్రీల చేత ప్రదర్శింపబడుతుంది. ఇక్కడ ఆకారానికి అలంకరణలకు ఎక్కువ ప్రాధాన్యత ఉంటుంది, స్మూత్ కైండ్ ఆఫ్ డ్యాన్స్ అనేటువంటిది ఉంటుంది. అదేవిధంగా ఇక్కడ శరీర చలనాలు అనేటువంటివి చాలా ఒక అత్యంత మెలోడియస్గా, స్మూత్గా, చాలా మనకు ఒక లాస్య ప్రదర్శనమైనటువంటి అత్యంత చిన్న చిన్న డీటెయిలింగ్ స్టెప్స్తో చేసేటువంటి డ్యాన్స్గా మనం మోహిని అట్టంని చెప్పుకోవచ్చు అనమాట. అందుకని లాస్య భావం అనేటువంటిది మోహిని అట్టంలో ఉంటుంది. ఇక కూచిపూడి నాట్యం. కూచిపూడి నాట్యంలో ఇక్కడ ఉపయోగించేటువంటి వాటిలో ఏ వాద్య పరికరాన్ని ఇక్కడ ఉపయోగిస్తారు అనేటువంటిది క్వశ్చన్. మరి కూచిపూడి నాట్యంలో ఏ వాద్య పరికరాన్ని ఉపయోగిస్తారు అంటే మరి కరెక్ట్ ఆన్సర్ ఇక్కడ ఇచ్చినటువంటి వాటిలో మృదంగం, తబలా, సితార్, పఖావస్. ఓకే, మీరు ఆన్సర్ చేయాలి, కింద నేను చెప్పకముందే కామెంట్ చేయండి త్వరగా. సో మరి ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ చూస్తే మృదంగం అనేటువంటి దాన్ని ఎక్కువగా ఉపయోగిస్తారనమాట. మృదంగం కూచిపూడి నాట్యంలో శాస్త్రీయ సంగీతంతో పాటు మృదంగం అనేటువంటిది మనకి ఎక్కువగా కనపడుతుంది అనమాట. ఈ మృదంగాన్ని ఎక్కువగా వినిపిస్తారు. మృదంగం మనకి ఆ నాట్యానికి అనుగుణంగా రిథమ్ అనేటువంటి దాంతో మనకి ఇక్కడ మృదంగాన్ని ప్లే చేస్తూ ఉంటారు. సో మృదంగం is right answer. ఇక ఒడిస్సీ నాట్యానికి ప్రాచీన ఆధారాలు. ఒడిస్సీ అనేటువంటి నృత్యం ఏదైతే ఉందో ఒరిస్సాకి సంబంధించి ఈ శాస్త్రీయ నృత్యానికి సంబంధించి ప్రాచీన ఆధారాలు ఒక గుహలో దొరికాయి. అయితే ఒడిస్సీ నృత్యానికి సంబంధించిన అత్యంత ప్రాచీన ఆధారాలు దొరికినటువంటి ఆ గుహ ఏదైతే ఉందో ఆ గుహ ఎక్కడ ఉంది అనేటువంటిది, ఏ గుహ అనేటువంటిది క్వశ్చన్ అనమాట. మరి కరెక్ట్ ఆన్సర్ అజంతా గుహ, ఎల్లోరా గుహ, ఉదయగిరి గుహ, ఎలిఫెంటా గుహ. మరి ఏ గుహలు కరెక్ట్ అని చూసుకున్నట్లయితే ఇక్కడ ఉదయగిరి మరియు ఖండగిరి గుహలు, ఉదయగిరి మరియు ఖండగిరి గుహలు అనేటువంటిది సరైనటువంటి ఆన్సర్. సో మరి ఉదయగిరి ఖండగిరి గుహలు ఒడిశా నాట్యం, ఒడిశా రాష్ట్రానికి చెందినటువంటి శాస్త్రీయ నాట్యం. ఈ నాట్యానికి సంబంధించిన నాట్య ముద్రలు, నాట్య శిల్పాలు ఇవన్నీ కూడా మనకి జైన మతానికి చెందినటువంటి ఉదయగిరి ఖండగిరి గుహలు ఏవైతే ఉన్నాయో ఈ గుహల్లో మనకి కనిపించడం వల్ల ఒడిస్సీ నృత్యము అత్యంత ప్రాచీనమైనదని మనకు తెలుస్తుందన్నమాట. ఇక మరొక ముఖ్యమైనటువంటి క్వశ్చన్ చూస్తే ఒడిస్సీ అనేటువంటి పదానికి మూలము ఎక్కడి నుంచి వచ్చింది? ఋగ్వేదమా, నాట్యశాస్త్రమా, అర్థశాస్త్రమా, మహాభారతమా? ఒడిస్సీ అనేటువంటి పదము. మరి కరెక్ట్ ఆన్సర్ చూసినట్లయితే ఆల్రెడీ చెప్పుకున్నాం, భరత ముని రచించినటువంటి నాట్యశాస్త్రం భారతదేశంలో అన్ని శాస్త్రీయ నృత్యాలకి కూడా ఒక మూల గ్రంథంగా ఉంది. అందులో నుంచి మనకి ఒడిస్సీ అనేటువంటి పదం అనేటువంటిది రావడం అయితే జరిగిందని చెప్పుకోవచ్చు అనమాట. ఒడిస్సీ అనేటువంటి పదం నాట్యశాస్త్రం నుంచి వచ్చింది.
గోటిపువా అనేటువంటి పదం ఎవరైతే గోటిపువాలు డ్యాన్స్లో మనకి శాస్త్రీయ నృత్యంలో గోటిపువాలు అనేవారు ఉంటారు. ఈ గోటిపువాలు అనేవాళ్ళు ఎవరు అసలు అనేటువంటిది క్వశ్చన్ అనమాట. మరి ఇక్కడ మహారి సాంప్రదాయంలో మహిళా నర్తకుల, స్త్రీల వేషధారణతో నృత్యం చేసేటువంటి మగవాళ్ళ, రాజ కోర్టు అంటే రాజ సభలో నర్తకుల, దేవాలయ పూజారుల, మరి ఎవరు గోటిపువాలు వీరులు ఎవరు అంటే ఇక్కడ కరెక్ట్ ఆన్సర్ చూసుకుంటే స్త్రీల వేషధారణలో నృత్యం చేసేటువంటి పురుషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని గోటిపువాస్ అంటారు. మీకు daily live classes, live test series, live test ఫ్రీగా AP High Court ఆస్పిరెంట్స్కి, DSC GK ఆస్పిరెంట్స్కి మనం యాప్ ద్వారా అందిస్తున్నాం. ప్రతిరోజు రాత్రి 9 గంటలకు ఉంటుంది. మీరు యాప్ డౌన్లోడ్ చేసుకోవడమే, అంతకు మించి ఏం చేయాల్సిన అవసరం లేదు. యాప్ డౌన్లోడ్ చేసుకోండి, 9 గంటలకు మీకు లైవ్ నోటిఫికేషన్ వస్తుంది, దాని మీద క్లిక్ చేయండి. లైవ్ టెస్ట్ నేను పెడుతూ ఉంటాను, మీతో మాట్లాడుతూ ఆ టెస్ట్కి ఆన్సర్స్ చేసుకుంటూ వెళ్ళండి. పోల్ ఉంటుంది, ఎవరు ఫస్ట్ వచ్చారు, మీ స్కోర్ ఎంత, పక్క వాళ్ళ స్కోర్ ఎంత, అంతా క్లియర్గా తెలుస్తుంది. ఈ టైప్ ఆఫ్ ఫ్రీ ప్రోగ్రామ్ మనం మాత్రమే తీసుకొస్తున్నాం కాబట్టి ఖచ్చితంగా యాప్ డౌన్లోడ్ చేసి పెట్టుకోండి, అంతే. కొనమని అక్కడ ఏమి ఉండదు. మీకు మిగిలిన కోర్సెస్ నచ్చితే తీసుకోవచ్చు, లేదంటే లేదు. బట్ లైవ్ క్లాస్ మాత్రం ఫ్రీ అనమాట. డైలీ 9 o'clock, 9 to 9:30 మధ్యలో, 9 కానీ 9:30 కానీ ఉంటుందన్నమాట. Daily 1 hour class. So మరి ఇక్కడ స్త్రీల వేషధారణలో నృత్యం చేసేటువంటి పురుషులు ఎవరైతే ఉంటారో వాళ్ళనే గోటిపువాస్ అని అంటారనమాట, అంతే. ఇక ఒడిస్సీ నృత్యంలో మాస్కులినిటీని అంటే పురుషత్వాన్ని, వీరత్వాన్ని ప్రదర్శించేటువంటి ఒక భంగిమ. పురుషత్వాన్ని, మాస్కులినిటీ అంటే ఈ పురుషత్వాన్ని ప్రదర్శించేటువంటి భంగిమ ఒడిస్సీ నృత్యంలో ఏది అనేటువంటిది క్వశ్చన్. మరి కరెక్ట్ ఆన్సర్ కనుక మనం చూసినట్లయితే ఇక్కడ ఇచ్చినటువంటి వాటిలో చౌక్ అనేటువంటిది సరైనటువంటి ఆన్సర్. చౌక్ అంటే పురుషత్వాన్ని ప్రదర్శించేటువంటిది. చౌక్ భంగిమ ఒక శక్తి చూపిస్తుంది, ఒక స్థిరత్వాన్ని చూపిస్తుంది, ఒక రౌద్రాన్ని చూపిస్తుంది, ఒక వజ్రాసన స్థితిని సూచిస్తుంది డ్యాన్స్. కాబట్టి పురుషత్వాన్ని ప్రదర్శించేటువంటి ఒక నృత్య భంగిమగా మనం చౌక్ అనేటువంటి దాన్ని తెలియజేస్తాం అనమాట ఒడిస్సీ నృత్యంలో. ఇక ఈరోజు క్లాస్కి చివరి క్వశ్చన్, 15, 20వ శతాబ్దంలో ఒడిస్సీ నృత్యానికి అంతర్జాతీయ గుర్తింపు తీసుకొచ్చిన, 15, 20వ శతాబ్దంలో ఒడిస్సీ నృత్యానికి అంతర్జాతీయ గుర్తింపు తీసుకొచ్చినటువంటి వాళ్ళు వీరిలో ఎవరు అంటే ఇక్కడ చార్లెస్ ఫాబ్రీ, ఈయన మనకు విదేశాలకు చెందినటువంటి ఒక నృత్య విమర్శకుడు. అంటే సినిమా క్రిటిక్స్ ఎలా అయితే ఉంటారో నృత్యానికి విమర్శకులు ఉంటారనమాట. అంటే ప్రతి అంశానికి, ఫర్ ఎగ్జాంపుల్ ఒక బుక్ శాస్త్ర, ఒక కవి బుక్ రాస్తే ఆ బుక్ని విమర్శించేవాడు కూడా విమర్శకుడు అనేటువంటి వాళ్ళు ఉంటారు. మనకి సినీ విమర్శకులు అంటారు, రివ్యూవర్స్. అంటే ఇప్పుడంటే యూట్యూబ్ వచ్చిన తర్వాత ప్రతి పనికి మాలినవాడు ఏది పడితే చెప్తుంటాడు అనుకోండి. అలా కాకుండా ఒక కవి విమర్శకుడు అంటే అతను అంతకన్నా పెద్ద కవి అయి ఉంటాడు అనమాట. అలాగే నృత్య విమర్శకులు అంటే ఆ నృత్యాన్ని గురించి అధ్యయనం చేసి ఒక డాక్టరేట్ చేసిన వాళ్ళు ఆ నృత్యాన్ని విమర్శిస్తారు.
మరి సినిమాలు విమర్శించాలంటే ఆ సినిమాల గురించి బాగా తెలిసి అట్లీస్ట్ 2-3 సినిమాలు తీసినోడు విమర్శించాలి. కానీ ఎవడు పడితే ఆడు కనీసం టమాటాలు వంకాయలు అని చెప్పుకుని మనకి సినిమాలను నాశనం చేస్తుంటారనమాట. అది వేరే టాపిక్ అది. సో ఇక్కడ చూసినట్లయితే ఈ చార్లెస్ ఫాబ్రీ ఒక ప్రముఖ నృత్య విమర్శకుడు, విదేశీయుడు. దాంతో పాటుగా ఇంద్రాణి రహమాన్, ఈమె ప్రముఖ ఒడిస్సీ కళాకారిణి. ఈమె అనేక అంతర్జాతీయ వేదికలపై మనకి నృత్య ప్రదర్శనలు చేసేది అనమాట. చేసి ఒడిస్సీకి చాలా పాపులారిటీ అయితే తీసుకొచ్చింది. సో మరి వివరాలు చూసినట్లయితే చార్లెస్ ఫాబ్రీ మరి ఒడిస్సీ నృత్యానికి పాపులారిటీ తీసుకొచ్చినటువంటి ఫ్రెంచ్ నృత్య విమర్శకుడు. అదేవిధంగా మనకు అంతర్జాతీయ వేదికలపై మనం చెప్పుకున్నటువంటి ఆవిడ కూడా మనకి ఇక్కడ అనేక ప్రదర్శనలు అనేటువంటిది ఇచ్చి ఇంద్రాణి రహమాన్ గారు మనకు అంతర్జాతీయ ఖ్యాతిని ఒడిస్సీ నృత్యానికి అయితే తీసుకురావడం జరిగిందనమాట. సో మరి ఇవి ఈరోజు ముఖ్యమైనటువంటి ప్రశ్నలు. మీకు ఈ క్లాస్ ఉపయోగపడితే కనుక ఖచ్చితంగా షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా మీ వాల్యుబుల్ ఒపీనియన్ కామెంట్ చేయండి. అదేవిధంగా మన యాప్ డౌన్లోడ్ చేసుకుని డైలీ ఫ్రీ లైవ్ క్లాసెస్ చూడండి. అదేవిధంగా bit bank complete classes, complete courses చాలా తక్కువ ధరకి 200 and 500 రూపీస్కే మనం అందిస్తున్నాం. ఎంత మంచి కంటెంట్ ఎంత తక్కువ ధరకి ఎవరు అందించరు. మరి ఖచ్చితంగా మీరు యూటిలైజ్ చేసుకోండి. Thank you.